ఉంటుంది. కామెర్లు, గుండె జబ్బులు, శ్వాసకోశ బీపీ చూస్తారు, యూరిన్ టెస్ట్ చేస్తారు, బ్లడ్ ప్రెషర్, హెచ్బి చూస్తారు, HIV ఉందా లేదా అని చూస్తారు. అలాగే నిల్వ ఉంచిన కూరలు అటువంటి తినకూడదు. ఇది గర్భవతి. కొంతమంది గ్లూకోజ్, టెంకాయ అవి పోస్తారు, అవి పోయకూడదు. ఎండాకాలం అని మంచినీళ్ళు కూడా తాగిపిస్తారు, తాపికూడదు. ఎందుకంటే తల్లి మాత్రమే ఇవ్వాలి, ఇంకా ఎటువంటి ఇవ్వకూడదు. అలాగే మనం ముందు గర్భంతో ఉన్నప్పుడే మొదలు తీయించరా తీస్తున్నారు చూపించు నా బిడ్డ.
ఇది కాస్ట్ 200 నుంచి 250 దాకా ఉంది, 50 రూపీస్కి వస్తుంది. బట్ హెల్త్ పరంగా చూసుకుంటే ఇది చాలా వాల్యుబుల్. మనం ఇంట్లో ఉన్న మనం జామకాయ తినం, మనం బయట.
నమస్తే అండి, నా పేరు శకుంతల, నేను ICDS సూపర్వైజర్ని. ఈరోజు బుచ్చి మండలంలో కొత్త కాశీపాలెం అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడ కార్యక్రమం కింద ఈరోజు పౌష్టికాహార ప్రోగ్రాం జరుగుతుంది. ఇది 7వ పౌష్టికాహార పక్షోత్సవము. ఏప్రిల్ 8 నుంచి 22 వరకు జరుగుతుంది. ఈ ప్రోగ్రాం కింద అసలు ఏంటంటే మెయిన్ 1000 డేస్ అంటే 1000 రోజులు సంరక్షణ, అంటే గర్భం దాల్చినప్పటి నుంచి 2 సంవత్సరాలు బిడ్డకు వచ్చేంత వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ఆహారం గురించి చెప్పడం జరుగుతుంది. గర్భవతిగా ఉన్నప్పుడు మంచి ఆహారం తీసుకుంటూ పాటు టీకాలు కూడా వేయించుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసర శుభ్రత పాటించాలి. అలాగే కేవలం 6 నెలలు బిడ్డకి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 6 నెలల తర్వాత తల్లిపాలు కొనసాగిస్తూనే అదనపు ఆహారం మొదలు పెట్టాలి. ఈ ఆహారం ఇచ్చేటప్పుడు ఎటువంటి ఆహారం ఇవ్వాలి? బిడ్డకి పౌష్టికాహారము, రక్తహీనతకు గురి కాకుండా ఉండే ఆహారము ఇవ్వాలి. అలాగే మనకు అన్ని ఆహార పదార్థాల ముందు మూతలు ఉంచాలి. వ్యక్తిగత పరిశుభ్రత అంటే హ్యాండ్ వాష్ ప్రతి ఆహారం పెట్టే ముందు, పెట్టిన తర్వాత అది పాటించాలి. అలా రక్తహీనత గురి కాకుండా ఉండాలి అంటే అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ఆహార పదార్థాలు తీసుకొని ఏ లబ్ధిదారు అయితే తీసుకుంటారో ఆ లబ్ధిదారే అది పొందాలి, ఆమె తీసుకొని ఇంట్లో అందరూ వాడుకోకూడదు. ఇలా వాడుతున్నందువల్ల రక్తహీనత గురి కాకుండా ఉంటారు. అందరూ తినడం వల్ల రక్తహీనతకు గురయ్యి డెలివరీ టైంలో తల్లి బిడ్డకి మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క లబ్ధిదారు ఎవరికి ఇచ్చింది వాళ్ళ ఆహారం తీసుకోవాలి. అలాగే నిల్వ ఉండే ఆహార పదార్థాలు తీసుకోకూడదు. ఆహారం ఆకు కూరగాయలు, ఆకు పచ్చ కూరగాయలు తినాలి. అలాగే మనం ఏంటంటే లడ్డు కన్నా గుడ్డు మిన్న అన్నం తీసుకోవాలి. యాపిల్ కన్నా జామ మిన్న. ప్రతి ఇంట్లో జామ చెట్టు ఉంది, అలాగే మునగాకు ఉంది. మునగాకు కూడా చాలా మంచిది. ఇవన్నీ రోజు వాడాలి, తాజా కూరగాయలే వాడాలి, వాడి ఆరోగ్యంగా ఉండాలి. ఈ 1000 డేస్ని గోల్డెన్ డేస్ అంటాము. అంటే బిడ్డ యొక్క పునాది ఇప్పుడు ఈ వయసులోనే ఉంటుంది. 3 సంవత్సరాల బ్రెయిన్ డెవలప్మెంట్ 80% ఉంటుంది. కాబట్టి బిడ్డ యొక్క డెవలప్మెంట్ బాగుంది అంటే భవిష్యత్తులో ఆ బంగారు భవిష్యత్తు వస్తుంది ఆ బిడ్డకి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ 2 సంవత్సరాల లోపు బిడ్డకి తీసుకున్న జాగ్రత్తలు తీసుకొని, గర్భవతులు తీసుకున్న జాగ్రత్తలు, బాలింతలు తీసుకున్న జాగ్రత్తలు తీసుకొని ఉండడం వల్ల చాలా ఉపయోగంగా ఉంటుంది. ఓకే.